మా పెళ్ళి చేసినావు, ఇంక పిల్లల్ని ఇచ్చినావు. మొన్న వీడు కుర్తిలో పడినావా, పడి పైన తేలినాడు. కుర్తిలాకి పైన తేలినాడు పడి. 5 నిమిషాలే, 5 నిమిషాలే ఇంట్లో ఉన్నాను. బయట ఆడుతున్నారు అనే లోపల ఇంత పెద్దగా ఉంది. దాని మీద ఎట్లా ఎక్కినాడో మాకు తెలియదు అసలు. నన్ను ఇంకా చచ్చిపోయాడేమో అని అంత అదరొచ్చినే. అప్పుడే అవ్వ ముత్యాలమ్మ అవ్వ నువ్వు ఇచ్చింది చూడవా ఎట్లయిందని, నువ్వు ఇచ్చిన వరము చూడవా ఎట్లయింది, నాకు ఏమైతుందో పరిస్థితి నాకు తెలియదు చూడవా అన్నాను. నెనుక్కొని ఇంకా తర్వాత నాకు దేవుడు గుర్తుకొచ్చా, దేవుడు చేయాలా అని అన్నట్లు నాకు అనిపించా. తర్వాత మళ్ళీ అయినాక ఒడివిని పెట్టాలా, ఇప్పుడు మా అప్పులన్నీ తీరిపోయిన తర్వాత మేము గడ్డ పడి బాగున్నప్పుడు వచ్చి దేవుడు చేయాలనుకున్నాం చూడవా. నేను తలుచుకున్నాక కుర్తిలో పడిన హాస్పిటల్లో అందరు చూసేవాళ్ళే అసలుకున్నారు చూడవా. 5 నిమిషాలే అయ్యేది కదా. ఇంకా పెండ్లు చేసేవే, పిల్లల్ని ఇచ్చేవే. మన కుర్తిలో పడాడు చచ్చిపోయాడు. మా నాన్న మా ఇంటికాడ ఒక 2 ఇండ్లు అవతలు ఉండదు. పడినాక పిల్లని ధ్యాస లేదు, ఇంతవరకైనా గెంజి పోసి సాకుతారు. అట్లా పడి తేలినాక కూడా వాడు నీళ్ళు తీసినాక రోజు చెప్తే బాగా అయ్యాడు. మమ్మల్ని ఇద్దరిని గుర్తుపట్టాడు. ఇట్లా ఎవరు గుర్తుపడినా ఎవరు గుర్తుపడతారు పిల్లలు పడినాక ఎవరు గుర్తుపడతారు?
చేసినావు కాబట్టి ఆమెకి అంత ఆనందంగా ఉంది అమ్మయ్య.
నువ్వు అప్పుడు చూడకపోతే ఎట్లుంటుండమో తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ నిలబెట్టావంటే మా ముందర మాకు సంతోషమే కదా. మళ్ళీ వీడు కొంచెం డంగున్నాడు కదమ్మా, కడుపు ముందుకి ఇప్పుడు కొంచెం డంగుంది.
ఇక్కడ మళ్ళా.
ఏం ఉండట్లేదులేమ్మా.
లే.
ముత్యాలరాం పెట్టు, ముత్యాలరాం, ముత్యాలరాం.
ముత్యాలరాము.
ఈ సంతానము నేనే.
ఏడేళ్ళకి ఇచ్చింది, ఏడేళ్ళకి ఇచ్చింది అమ్మాయి. ఏడేళ్ళకి తల్లి, ఏడేళ్ళకి మీకు మొక్కున్నాక మీరు చెప్పినట్టు మగపిల్లని ఇచ్చిన మాట.
అప్పుడు మాటేలా ఇది నమ్మలే, నమ్ముకోండి కూడా నీకు ఇస్తామన్నా. ఫస్ట్ నన్ను నమ్మలే కదా నువ్వు.
నమ్మలే. ఫస్ట్లో నమ్మలే, ఇప్పుడు నమ్మునా.
ఆరోగ్యం బాగలేదు.
అన్ని బాగైతాయి. నేను చెప్పిన చేయి, చేసి నన్ను అడుగు. బాగా బాగా అడుకో, నేను బట్టి నిన్ను అడుగుతా. ఏం కాదు.
అమ్మ బాగా కాపాడుతుంది. అమ్మ దయ వల్లే మేము ఉన్నాము, నేనున్నాను. వానికి కూడా కొంచెం అమ్మ ఆశీర్వాదం మంచి దారి చూపించి వస్తుంది.
మళ్ళీ నాకు 9 సంవత్సరాలు కుటుంబం పోతారా?
కొంచెము.
ఉలుసారి తాగొచ్చు, డేటేమో ఉలుసారి తాగాల. ఉలుసారి తాగితే ఆ నీరు గుట్టు పోగొడతా, నీరు గుట్టు పోగొట్టి నీ సంతానం ఇస్తా.
సరే.
నాకు 20 కిలో చేస్తావా?
చేస్తాం.
చేస్తాం.
పక్కన చేర్చుకో. ఎవరన్నా గుడిలో ఉన్న వాళ్ళు ఎవరిని చేర్చుకో. పోయేటప్పుడు విచారించుకొని పో.
సరే సరే సరే.
చూడరా, ఒకప్పుడు లారీ దగ్గరికి కూడా కోమాల పోయినావు.
అవు స్వామి.
కోమాల పోయినా కూడా నువ్వు నమ్మకం లేదని అంటారు.
అవు స్వామి.
ఏమన్నారు?
నమ్మకం లేదన్నారు, నమ్మకం లేదని చెప్పినారు.
ఏది?
కోమాలో ఉంటే నువ్వే గడ్డకు లేపినావు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇబ్బంది పడినా నా బతకనీకి అవకాశం లేదంట.
ఇప్పుడు వాళ్ళు 5 లక్షలు అడిగినారు కూడా. ఏమన్నారు?
5 లక్షలు అడిగినారు.
5 లక్షలు అడిగినారు. దాన్ని అమ్మా అది బాగా అయితే నీ గుడికి ఏమైనా ముడిపిస్తా ముక్కో. దాన్ని ఆ కిడ్నీలకి మైతో తిక్కు తిక్కి వల్లి కట్టు. బాగా అయినాక ఏమి ఆంజనేయ స్వామి వేసి మాత్రం ఓ ముక్కు ముక్కు ఏమి వేసాం.
ఆంజనేయ స్వామిది వేసి.
బాగా అయినాక నీ దాంట్లో చేసాం.
బాగా అయినా.
నువ్వు ఏం మేము ఎవరితో చేపిస్తావు?
సరే స్వామి,
ఎత్తవా ఆంజనేయ స్వామి వేసాము ఏనా
ఓకే.
ఓకే సార్, లేకుంటే
పక్కన బాబు చెప్పు. ఇది అది బాగా అయితేనమ్మా నీ గుడికి ఇప్పుడు 5 లక్షలు ఖర్చు కాకుండా నువ్వు మన ఐదు పెట్టుకోవద్దు. నేను చెప్పినట్టు ఈ కిడ్నీలకి
అన్ని స్వామి, మొత్తం బాడీ అంతా గడ్డ తింది.
నేను చెప్తా నేను చెప్పినాక విను. నువ్వేం చేస్తావంటే ఒక 5 రోజులు
5 రోజులు స్వామి.
ఆ తొలి చాకు తలప దంచి ఆ కొబ్బరి నీళ్ళకి పోయి అంత షెడ్ వేసుకొని జయ హనుమాన్ తిక్కో.
5 రోజులు స్వామి.
జై హనుమాన్.
5 రోజులు తిక్కో. తొలి చాకు తలప ఉంటుంది కాబట్టి తిక్కో, షెడ్ వేసుకో. దాన్ని కొబ్బరి నీళ్ళకి దంచి మొత్తం అంతా మొత్తం పోయి మొత్తం తలకాయతో సగా తిక్కో.
పట్టు.
5 రోజులు ఒక గంట సేపు ఉండవు, ఒక గంట సేపు నీళ్ళు పోసుకో. కాకోవాలన్నా ఇది పెద్ద కథలకి
కరెక్ట్ అమ్మయ్య.
కరెక్ట్.
కోమలకు ఉండేవన్నీ గడ్డకేసినావు, ఇదేందమ్మయ్యా నీకు?
నాకు ఇదేం లెక్క, నాకు లెక్క కాదు.
అది
నేను చేసి చూపించేదాన్ని. ముక్కము ముక్కు
3 సార్లు ముత్యాలమ్మకు ఒకసారి, మళ్ళీ జై వీరాంజనేయ అని 2 సార్లు 3 సార్లు అనుకున్నాడంట.
ఇది
3 సార్లు అనుకున్నాడు మా ఆయన.
ఏమని
ముత్యాలమ్మ నాకు కాపాడు, ఆంజనేయ స్వామి నాకు కాపాడు అని 3 సార్లు అనుకున్నాడు. బండిలో డ్రైవింగ్ చేసే సైడే మా ఆయనకి 2 బండ్లు గుద్దేశాయి. మా ఆయనకి ఒక్క రవ్వ కూడా ఏమీ తగలలేదు, మంచిగా బయటపడినాడు. కానీ అటు సైడ్ డ్రైవర్ సైడ్ ఉండే రేకు మొత్తం ఇట్లా లోపలికి వచ్చేసింది. కానీ మనిషికి ఏమీ కాలేదు. ఆ నమ్మకంతో నేను మీ దగ్గరకు వచ్చాను.
కోయటంటే.
కువైట్ ఎక్కడ, ఇది ఎక్కడ, కువైట్ అమ్మయ్య ఎక్కడ? అదే కువైట్ నుంచి వస్తా.
జై హనుమాన్ అంటే తప్పిందా?
అంతా పోయింది. 3 సార్లు అనుకున్నాడు మా ఆయన, జై హనుమాన్ జై హనుమాన్ అని.
జై హనుమానే.
నాకు ఫోన్ చేసి చెప్పినాడు, నేను డ్యూటీలో ఉన్నాను, నాకు ఫోన్ చేసి జుబేదా ఇట్లా నేను ముత్యాలమ్మకి తలుసుకున్నాను, తలుసుంతా చూపించినాడు, ఏమి దెబ్బలే లేవు, అందువల్ల నమ్మి నేను వచ్చాను.
గడ్డ
గడ్డకు పడిపోయింది. నాకు మా ఆయన బతికినాడు. 2 బండ్లు గుద్దినా కానీ మా ఆయన బతికినాడు, అదే చాలు.
అంతే కదమ్మా.
బండి పోతే పోని, నాకు మా ఆయన బతికినాడు, అదే చాలు.
బండి బండి కొట్టు,
బండి గుద్దేసినారు కదా, 2 బండి పోయింది.
బండి పోయిందా? బండి పోతే మనకి
మంచి ఉన్నాడు కదమ్మా,
మనిషి ఉంటాడు కదా, అమ్మ బతికిచ్చింది కదా.
అది
మంచి ఉన్నాడు కదా. బండి పోతే మళ్ళీ బండి మళ్ళీ తెచ్చుకోవచ్చు,
బండి ఇంకోటి ఏం తెచ్చుకుంటారు మీ వాళ్ళు?
మనిషి కావాలి కదా.
ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి తెచ్చుకుంటారు.
బండి పోతే పోని, మనిషి ఒక్కసారి మనిషి పోతే మళ్ళీ మనిషి లేడు కదా.
తెచ్చుకుంటాము.
రారు కదా, కరెక్ట్ కదా.
నిజం మా మాట.
అమ్మది అన్ని చూస్తున్నాను నిజమవ్వా కాపాడేవు.
వచ్చాను నేను. నాకు నీకు తెలుసమ్మా నాకేముండేది బాధ, నీకు తెలుసు బాగా, నీకు తెలియదు ఏమీ లేదు. నా బాధ ఏముండేది, నేను ఎవరికి నా గుండెల్లో పెట్టుకున్నా ఆంజనేయ స్వామికి నేను పొద్దున్న పూలు అనుకుంటానే ఉంటాను. ముత్యాలమ్మ తల్లికి 24 గంటలు అనుకుంటానే ఉంటాను. ఇంటికాడ నేను ఎలవారేటప్పుడు ముత్యాలమ్మ తలుసుకొని, ఆంజనేయ స్వామికి తలుసుకొని టెంకాయలు కొట్టి నా పిల్లలతో నేను వచ్చాను. ముగ్గురు పిల్లలు నాకు, ముగ్గురు పిల్లలు. వస్మియా ఇంతకుముందు ఫోన్ చేశారు, అమ్మ వచ్చిందా రాలేదంటే ఇంకా లేదు అన్నాను. అన్నీ చూసుకొని చూపిస్తా.
ఇదే కాలం చూపి, ఇదే కాలం చూపి బాగా గట్టి చెప్పాలి, జరిగిందే చెప్పాలి, నా జరిగిందే చెప్పాలి
ఫోన్ బావ
అది
మాకు, గట్టి చెప్పాలి.
చెప్తాము, మాకేం భయం.
ఆయన చెప్పాలి మాకు.
ఆయన చెప్పి
చూపి అమ్మ చూపి
वो अम्मा आंग में को भी आँख है, क्या बोल रही तुम्हें जब
గట్టి మాట్లాడు.
गाड़ी एक्सीडेंट अच्छी हो गया
हाँ, तेलुगु में बोलो, तुम्हें कोसल्ला के अतकलिन से बोलो, तेलुगु में जोर से बोलो, क्या भी परवाह नहीं।
ముత్యాలమ్మ ముత్తలమ్మకు తలుచుకున్నాను.
తలుచుకున్నాక ఏం జరిగింది?
ముత్యాలమ్మ
पूछते देखो अम्मा बोलो,
తలుచుకున్నాక ఏం జరిగింది నీకు?
జై ఆంజనేయ. ముత్యాలమ్మ తలుచుకున్నాను, జై ఆంజనేయ తలుచుకున్నాను. కాపాడు.
గడమన్నావా?
गड्ढक पड़ने वाला पूछती हो अम्मा।
అన్నావా లేదా?
అన్నా అంటామయ్యా ముత్యాలమ్మని ఆంజనేయ స్వామిని తలుచుకున్నావా? మాకు వినపడుతుంది.
లే బుధవారం నా పొద్దు రా, వచ్చినప్పుడు చేస్తాను, నన్ను చూసినప్పుడు చేస్తాడు,
ఏ నువ్వు పొద్దున్నే వచ్చింటామయ్యా.
నన్ను చూసి
మా చిన్నమ్మ వచ్చిపోయింది 2 వారాల కిందట, ఇక్కడ చెప్పింది తొలకపోయి ఫోన్ చేసింది. మీరు చేస్తే మల్లెపూలు వాసన చూపించంటే చూపించినాము. నీరు తగ్గుతలేదమ్మా.
అది ఏం చేస్తామంటే ఓకే, అర్థం. ఓకే. తొలిచాకు తలపాకు జై శ్రీరామ జై అను. తొలిచాకు తలపాకు దంచు. జై, నేను ఆకలిస్తా.
సరే అమ్మా.
తొలిచాకు తలపాకు దంచు, జై శ్రీరామ. నూనె తొలిచాకు తలపాకు దంచి నూనె ఎక్కేసి జై శ్రీరామ అను. అన్నాక మన తొలిచాకు నీళ్ళు గలాసు తొలిచాకు నిలిచి జై శ్రీరామ అని జై హనుమాని ఆ కడుపులో ఏమన్నా కూడా పోతుంది.
చేసేమంటే కడుపులో ఏమన్నా
ఇది దిక్కు మీకు అర్థం కాల,
సరే అమ్మా.
తిక్కినా కదా వాళ్ళకి అర్థం కావాలి.
మీకు అర్థం కాల.
సరే అమ్మా.
నా మీద మీకు చిక్కి నమ్మకం ఎంత చిక్కా?
మా చిన్నమ్మ వచ్చింది, మీరు కూడా పోయిరండి ఒకసారి, మస్తు పైసలు అయిపోయినాయి కదా తమ్మునికి, చూయించుకొని రా అని చెప్పింది.
ఎంత అయిపోయింది? చాలా అయిపోయింది.
అవును.
ఎక్కడ ఈ ఫలానా డాక్టర్ ఎవరో కనుక్కోలేకుండా ఎవరే కానీ చెకప్ గికప్ అన్నీ అయిపోయినాయి. లివర్ కూడా దెబ్బతింది, లివర్ కూడా దెబ్బతింది, తింది.
అవును. అవునమ్మా.
అవునా కాదా
అవునమ్మా. ఏం లేదమ్మా, ఏం లే, నిజమే అమ్మా అది.
చెప్పు. అదే నేను డాక్టర్, మరి నాకెందుకు వస్తుంది?
కాదమ్మా, నువ్వు అమ్మవారు కదా, అన్నీ తెలుస్తాయి నీకు.
అట్లా మీరు మిరియాలు ఇంకా పెంచాలా, ఈ మిరియాలు పెంచాలా, తెలవాలి పెంచి మీరు ఖచ్చితంగా చేయాలా. దీనికి ఇటు కొంచెం మార్పు ఉంది కదా.
నాకు దినం వస్తుండేప్పుడు నిన్న మొన్న ఒకటి వచ్చిందమ్మా, ఇంతకుముందు వస్తుంది. ఇక్కడ వచ్చినప్పటి నుంచి 3 వారాలు తిరగడము, దినం వేస్తున్నాము. నిన్న ఈరోజు మోపోయిన దానికి వచ్చింది.
నేను చేసి నన్ను అడుగు, బాగా కాకపోతే బాగా ఈ వారు బాగా అయితే నీళ్ళు పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకో.
మంచిది.
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే?
ఎన్ని మెగలు ఎన్ని? 3 4 4 4 ఆకు ఎన్ని ఆకులు?
నాలుగు నాలుగు వెళ్ళిపోయాయి. పో పో,
రెండా ఒకటి రెండు.
రెండు ఎకలే పో. పో లివర్ దెబ్బతింది, పో. లివర్ దెబ్బతింది. ఇంతకుముందు అది కొడతాను కదా,
20 ఏళ్ళ కిందట స్వామి,
ఇంతకుముందు తాగుతాండే,
పెళ్లి కాకముందు.
మందు తాగుతాను.
ఇంతకుముందు తాగుతాడా, ఆ లివర్ దెబ్బతింది. ఏం కాదు, పెంచ దిక్కు తొలిచాను నీళ్ళకి తాపు, ఈ కడుపు దిక్కు.
సరే.
పసుపు ఉప్పు లైట్ ఉప్పు వేసుకోవాలా. ఎవరు షుగర్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా చేయండి, బాగా అవుతుంది.
ఎన్ని వారాలు?
41 రోజు ఏసుకాయలు ఉన్నారు 101 రోజు తినాల. ఏసుకాయలు ఉన్నారు 101 రోజు యాపసారు ఉప్పు పసుపు ఖచ్చితంగా 101 రోజు తింటున్నా నయమవుతుంది.
ఉన్నారు ఎవరు ఉన్నారు ఇద్దరు చేసుకోవచ్చు. డైలీ యాభై ఇప్పుడు 40 రోజులు తినాలి.
సరే కళ్ళు సూదులు అన్నారు.
కంట్లో మేకపాలు పిలుచుకో.
సరే తల్లి.
నీ మేకపాలు కూడా చిక్కుతాయి.
దొరుకుతాయి తల్లి.
నీ మేకపాలు కూడా మళ్ళీ చిక్కుతాయి.
దొరుకుతాయి తల్లి, ఉన్నాయి పక్కన ఊర్లో ఉన్నాయి.
చూసావా మేకలు అన్ని చూసావా?
ఇంకా ఆఫీస్ దానికి బాగా మాట్లాడతారు.
ఏమాకిచ్చినా
ఈడ చెట్ల పిక్కని వచ్చి
నేనా మీరు లైన్ వచ్చి ముక్కు అటు లైన్ రండి, అటు లైన్ వచ్చి మీరు అటు ఆరు జయమ్మ
జయ హనుమ, జయ హనుమ,
నమ్మతి మాట
జయ హనుమ.
నమ్మతి మాట
నమ్మాలి, రుజువు ఉంది కాబట్టి నమ్మాలి. రుజువు ఉంది.
అలా నన్ను నమ్మినోడు ఎవరు చెడిపోడు.
బాగా అయిందా ఇప్పుడు?
చెయ్యి కాయంగా ఉంది. జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ,
జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ,
జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ.
జయ హనుమ, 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 జయ హనుమ.
నీకు లూజ్ ఉంది బిర్రుందా? లూజ్ ఉందా బిర్రుందా?
లూజరా
ఇది లూజ్ అయిందా?
లూజరా
కాదు. జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ.
జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ.
పాపకి బాగాలేదు తాత, ఫిట్స్ వస్తాయి అంటున్నారు. అవి ఎక్కడ చూపించినా బాగవడం లేదు. మరి ఎప్పుడంటే ఎప్పుడు వస్తాయి, మాటలు మళ్ళీ రావడం లేదు.
మాట కూడా ఫస్ట్ పెంచుకోండి. మీకు బంకు బండి నాకు దిక్కుతుందా?
చిక్కుతుంది సార్.
బండి
బంక పని లాగా చిక్కుతుంది.
అరియాకులు, ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు, మేకపాలు 20 రోజులు తాగుడు పోతుంది.
సరే, మేకపాలు 21 రోజులు.
మీరు చేయాల, మీరు ఖచ్చితంగా చేస్తే వాయి పోతుంది.
సరే. సరే.
అటు వాడండి. మళ్ళీ మాటతో మళ్ళీ చెప్తా.
సరే సరే.
ముందు ఆ వాయి పోయి, ఆ వాయి పోయినా చెప్తా.
సరే. సరే.
వాయి పోయినా చెప్పేస్తా.
మిరియాలు, ఎల్లిపాయలు, బంకిర పళ్ళాకు, మేకపాలు, ఉప్పు.
ఉప్పు దంతల మేకపాల దాపాల.
సరే. సరే.
20 కూడా చేయి.
సర్లేవా.
నేనే ఎవరన్నా కానీ వాయిల్ వేస్తాంటేనా మేకపాలు, బంకిరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు అట్లా 20 కూడా చేసుకోండి. ఎవరికైనా వాయిల్ అయితే చేయించుకోండి. నేను చెప్పాలి కాదు, మీరేం చేసుకోవచ్చు.
జయన్మా జయన్మా జయన్మా.
ఇది మధ్యలో పోయినాయి,
అవును.
అవును సార్. అవునావా?
ఉన్నట్లు పోయినాయి.
అవును.
అవునవా?
ఈ రెండు కాళ్ళు సొగసు లేవు,
అవునవా?
గిచ్చితే కూడా లేదు,
లేదవా?
లేదు.
లేదు.
ఇది గిచ్చితే కూడా లేదు.
లేదు, లేదు.
మధ్యలో పోయింది.
మధ్యలో మీద గిచ్చినా కానీ లేదు.
నువ్వు చెప్పు, నేను చెప్పాలా? జయ హనుమా, జయ ఆంజనేయ, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా. నీకు ఎక్కడ కనపడుతుంది ఇప్పుడు? కాదు, ఇప్పుడు నేను జయ హనుమా అన్నప్పుడు నీకు ఎక్కడ కనపడుతుంది?
ఏమి బాగా కనొస్తుందవ్వా?
ఇప్పుడు జయ హనుమా అన్నప్పుడు నీకు ఎక్కడ కనపడుతుంది? ఎక్కడ కనపడుతుందా?
జుమ్ అంటుంది. జుమ్ అంటావా?
దిమ్మంటున్నా. ఆంజనేయ పౌరుడు ఎదుర్కొన్నావు, ఆంజనేయ పౌరుడు ఎదుర్కొన్నావు.
జుమ్ అంటుంది.
ఆయన పోరు పెద్ద పోరు, పెద్ద పోరు ఆయన పోరు.
ఆయన కొండెత్తుంటారు, అంత పౌరుడు ఉంటావు.
21 దినం ఆవిడే చేసినావు చెప్పిందవా, తగ్గలేదు. దానికి మళ్ళీ వచ్చినాను నువ్వు.
అందుకే చేయాలంగా చేయంగా.
సరే చేస్తాను.
అప్పుడు ఇట్లా అన్నాను నేను. ఇప్పుడు జయ ఇట్లా అన్నా, ఇట్లా అన్నా ఇట్లా
అనలే అనలే అనలే, ఊరికే పట్టుకొని చూసినా అంతే.
ఇట్లా జయ హనుమా అన్నానా? అన్నా
అనలే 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 అనలేదవ్వ అట్లా.
ఇదినా ఈ పని ఇంకా నేను ఈ మధ్య పడిపోయిన కాళ్ళు
అవునవ్వా, మధ్యలో పడిపోయింది.
పడిపోయింది.
మధ్యలో పడిపోయినాయి.
గిచ్చినా కానీ ఏమి అంత.
41 రోజు, 41 రోజు.
41 రోజవా?
వచ్చేనా
మా ఊరికాంచి వచ్చినా సార్. ఒక అమ్మాయి కనపడకుండా పోయింటే మీ దగ్గరికి వచ్చి చెప్తే దొరుకుతుంది అంటే దొరికేసింది.
ఇది
అమ్మాయి కనపడకుండా పోయిందే, మళ్ళీ దొరుకుతుంది అని చెప్పినారు. అమ్మాయి మళ్ళీ దొరికింది, వచ్చేసింది ఇంటికి.
పెళ్లి చేసినారు, బిడ్డలు పుట్టినారు.
పెళ్లి చేసినాను.
కాపాలి కదా, కాపాలి కదా.
ఆ, ఆ, అవును సార్.
వాళ్ళు 40-50 లక్షలు అనుకున్నారు. తిరిగి ఎక్కడెక్కడ చిక్కలేదు.
తిరిగి
పొలం చాటు ఉంది, పొలం చాటు చిక్కుతుంది.
ఆ, చేసుకున్నారు.
వాళ్ళు 40-50 లక్షలు రాజేసుకున్నారు. వాళ్ళు కోట కట్ట పెంచుకొని గడ్డ పెంచుకొని ఆ బాబు పిండి అయి ఉద్యోగం కూడా ఇప్పుడు
ఆ. ఉద్యోగం చెప్పి కొడుకు.
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు
ఇద్దరు కొడుకులు.
వాడికి పోయిన బాబుకి పెళ్లి చేసి ఉద్యోగం కూడా ఇప్పించిన,
ఆ, ఆ, వచ్చి
జాబ్ కూడా ఇప్పించిన, ఓ సంబంధం విడిపోయింది.
జాబ్. అవును. వాళ్ళు చెప్పినారు సార్. అమ్మ దగ్గరికి పోండి అంటే వచ్చినాను సార్.
మరి మీ పని చేస్తే నాకు కూడా పోతారా?
పెడతాను సార్.
అమ్మా చేస్తామ్మా.
మాట్లాడు మాట్లాడు.
పెడతాను సార్. పెడతాను.
చేస్తాం తల్లి.
కానీ చేస్తాను అమ్మ, మా పనులన్నీ జరిగితే నీ పత్రులు ఓడిపోతానే అని తల కొట్టి
ఆ, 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 ఆ.
జరిగి అనుకో మిమ్మల్ని పట్టుకుంటా, జరలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినవని
సరే, అది ఎంతలే.
నీకు ఎట్లా నమ్మకం అంటే ఆ బాబు పోయిన బాబు వచ్చి నిలబడింది కాబట్టి జాబ్ వచ్చింది, ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం చేస్తాను.
ఆ, ఆ. ఉద్యోగం వచ్చింది. చేస్తాను.
ఓ సంతానం నిలబెట్టినా,
నిలబెట్టినా.
ఓ సంతానం నిలబెట్టినా.
నిలబెట్టినా. వాళ్ళు నెలల పర 2 నెలలు 3 నెలలు తిరిగినారు, కనపరాలే.
నేను పొలం చాటుంది పో, నువ్వు పో.
ఆ, ఆ.
వాళ్ళు తిరిగి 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 పిచ్చోళ్ళు అయిపోయినారు.
అయిపోయినారు.
4-5 నెలలు తిరిగినారు.
అయిపోయి కేసులు అయిపోయి, అన్నీ పోలీస్ స్టేషన్లో పోయి.
పొలం చాటు నాకు ఎట్టుకోతావు. ఇప్పుడు 50 లక్షలు చేస్తున్నాను, పొలం చాటు నాకు ఎట్టుకోతావు. పొలం చాటు.